కృష్ణుడి జీవితంలోని ఒక ప్రయాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్లడం కాదు. ఇది మనిషిలో ఉండే ఎన్నో రకాల భావాలకి అద్దం పట్టే ఒక కథ. ఒకే వ్యక్తి, ఒకే ప్రయాణం, కాని రెండు నగరాల్లో పూర్తిగా భిన్నమైన అనుభవాలు. ఒకే ప్రయాణం ఒక నగరాన్ని దుఃఖంలో, మరో నగరాన్ని ఆనందంలో ఎలా ముంచెత్తిందో చూద్దాం.
చూడండి, ఒకే ప్రయాణం, రెండు నగరాల కథ. ఒకవైపు హస్తినాపురం మొత్తం కన్నీళ్లతో నిండిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ప్రాణమైన కృష్ణుడు వాళ్ళని విడిచి వెళ్ళిపోతున్నాడు. కాని సరిగ్గా అదే సమయంలో వందల మైళ్ళ దూరంలో ఉన్న ద్వారకలో సంబరాలు అంబరాన్నంటాయి. వాళ్ల రాజు తిరిగి వస్తున్నాడు కాబట్టి. చూసారా, ఒకే వ్యక్తి, ఒకే ప్రయాణం, కాని రెండు నగరాల్లో పరిస్థితి పూర్తి భిన్నం. ఇక్కడే మనకొక ప్రశ్నొస్తోంది. అసలు ఇది ఎలా సాధ్యం? ఒకే వ్యక్తి తన ప్రయాణంతో ఒకేసారి ఇటు తీవ్రమైన దుఃఖాన్ని, అటు అంతులేని ఆనందాన్ని ఎలా ఇవ్వగలడు? సరే, ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఈ కథలోకి ఇంకాస్త లోతుగా వెళ్ళాలి. పదండి, ముందుగా హస్తినాపురం వెళ్దాం. సో మన కథ హస్తినాపురంలో మొదలవుతుంది. అక్కడ వాతావరణమంతా చాలా గంభీరంగా, బాధగా ఉంది. కృష్ణుడు వెళ్ళిపోతున్నాడనే వార్తతో నగరం మొత్తం దుఃఖంలో మునిగిపోయింది. అయితే ఈ విషాదం మధ్యలో ఒక రాణి చేసిన ప్రార్థన అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది.
ఆ ఉదయం రాజభవనంలో అంతా నిశ్శబ్దం. అందమైన పట్టువస్త్రాలు ధరించిన రాజవంశ స్త్రీలు, వాళ్ల కళ్లలో మాత్రం నీళ్లు. గుండెలన్నీ బరువెక్కిపోయాయి. కృష్ణుడు వెళ్ళిపోతున్నాడు. వాళ్ల ప్రపంచమే చీకటైపోతున్నట్టు అనిపించింది. మాటలు రాక వాళ్లు తమ మనస్సులోనే ఆయనకు నమస్కరించారు.
సరిగ్గా అప్పుడే కుంతీదేవి చేసిన ఒక ప్రార్థన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎవరైనా సుఖాన్ని కోరుకుంటారు, కాని ఆమె కష్టాలని కోరుకుంది. ఆమె అంది, ఓ గోవిందా, మాకు ఆ కష్టాలన్నీ మళ్లీ మళ్లీ రావాలి. ఎందుకంటే ఆ కష్ట సమయాల్లోనే కదా మేం నిన్ను చూడగలిగేది. కష్టాలను కోరుకోవడమా? వినడానికి చాలా వింతగా ఉంది కదా. కాని దీని వెనుక ఒక పెద్ద ఫిలాసఫీ ఉంది.
దీన్నే ఆధ్యాత్మిక వైరాగ్యం అంటారు. అంటే ఏంటంటే, మన జీవితంలో వచ్చే తాత్కాలిక సుఖదుఖాలకు అతీతంగా ఆలోచించడం. ఆమె దృష్టిలో కష్టాలు శాపాలు కాదు, అవి వరాలు. ఎందుకంటే ఆ కష్టాలే తనని కృష్ణుడికి మరింత దగ్గర చేశాయి. తుఫాను వెలిశాక ఆకాశం ఇంకా ప్రశాంతంగా ఉన్నట్టు అనమాట.
ఆమె భక్తి ఎలాంటిదో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చింది. ఎలాగైతే గంగానదికి ఎన్ని అడ్డంకులొచ్చినా చివరికి ఆపకుండా సముద్రంలోనే కలుస్తుందో, అలాగే తన మనసు కూడా ఇంకెటువైపు వెళ్లకుండా నిరంతరం నీవైపే ప్రవహించాలని కోరుకుంది. ఇది మామూలు ప్రేమ కాదు, అచంచలమైన స్వచ్ఛమైన భక్తి.
సరే, ఇక ప్రార్థనలు పూర్తయ్యాయి. వీడ్కోలు చెప్పే సమయం వచ్చింది. కృష్ణుడి రథం నెమ్మదిగా కదలడం మొదలుపెట్టింది, ఆ ఎర్రటి దారిలో దుమ్మును లేపుతూ. పాండవులు మాత్రం నిశ్శబ్దంగా ఆ రథం ఒక చిన్న చుక్కలా మారి కనుమరుగయ్యేంతవరకు అలానే చూస్తూ ఉండిపోయారు. ఆ రోజు హస్తినాపురంలో సూర్యుడు అస్తమించాడు, వాళ్ల హృదయాల్లో కూడా.
సరే, ఇప్పుడు హస్తినాపురంలోని ఈ విషాద వాతావరణం నుండి మనం పూర్తిగా భిన్నమైన చోటికి వెళ్దాం. అదే ద్వారక. ఇక్కడ సీన్ కంప్లీట్గా రివర్స్. కృష్ణుడి రథం వస్తోందని తెలియగానే నగరం మొత్తం ఆనందంతో మేల్కొంది. దుఃఖం స్థానంలో సంబరాలు, కన్నీళ్ల స్థానంలో కేరింతలు.
కృష్ణుడు నగరానికి దగ్గరవుతూనే తన శంఖాన్ని పూరించారు. ఆ శబ్దం ద్వారకా వీధుల్లో ప్రతిధ్వనించింది. ఇక అంతే, ఆ శబ్దం వినగానే ద్వారకలో సంబరాలు మొదలయ్యాయి. నగర ద్వారాలు తెరుచుకున్నాయి. ప్రజలంతా తమ రాజుని చూట్టానికి ఇళ్లల్లోంచి బయటికి పరిగెత్తుకొచ్చారు. క్షణాల్లో వీధులన్నీ ఒక పెద్ద ఊరేగింపులా మారిపోయాయి.
అసలా స్వాగతం ఎలా ఉందంటే, ఎటు చూసినా పెద్ద పెద్ద జెండాలు, వీధుల నిండా రంగురంగుల పూలరేకులు, ప్రతి ఇంట్లోంచి మంచి సువాసన వచ్చే ధూపం, ప్రతి ఇంటి గుమ్మానికి బంగారు కలశాలు, పండ్లు, చెరకుగడ్లతో నగరాన్ని అలంకరించారు. లక్షలాది దీపాలు వెలిగించి తమ రాజు రాకకోసం ఎదురుచూస్తున్నారు. ద్వారక ప్రజలకి ఇది ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పండుగ రోజు. కృష్ణుడిని మళ్లీ చూడటమంటే చాలా కాలం తర్వాత సూర్యోదయాన్ని చూసినట్టుంది. ఆయన లేని ప్రతిరోజూ వాళ్లకి వేల సంవత్సరాల్లా గడిచింది. ఇప్పుడు ఆయన తిరిగి వచ్చాడు. వాళ్ల జీవితాల్లోకి మళ్లీ వెలుగు వచ్చింది. వాళ్ళందరిదీ ఒకే ఒక్క ప్రార్థన: కృష్ణా, దయచేసి మమ్మల్ని విడిచి మళ్లీ వెళ్లకు.
కాని ఈ సంబరాలన్నింటి వెనుక ఒక పెద్ద విషాదం దాగి ఉంది. రాజభవనంలో ఒక చేదు నిజం బయటపడటానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఈ కథలో ఆనందం, దుఃఖం ఎప్పుడూ కలిసే ప్రయాణిస్తాయి.
నగరం మొత్తం పండగ చేసుకుంటుంటే కృష్ణుడు మాత్రం రాజభవనంలోకే అడుగుపెట్టారు. తన తల్లిదండ్రులను చూడాలి, హస్తినాపురం నుంచి శుభవార్తలు తీసుకురావాలి. కాని ఆ సంతోషం వెనుక చెప్పలేని ఒక చేదు నిజాన్ని కూడా తనతో పాటే మోసుకొచ్చారు. కృష్ణుడు తన తల్లిదండ్రుల్ని ఎంతో ప్రేమగా పలకరించారు. యుద్ధంలో గెల్చామని, అంతా బాగుందని చెప్పారు. కాని ఒక విషయం మాత్రం చెప్పలేదు. అదే తన మేనల్లుడు అభిమన్యుడి మరణం. ఆ వార్త చెప్తే తన తండ్రి వసుదేవుడు తట్టుకోలేడని ఆయనకు తెలుసు. అందుకే ఆ నిజాన్ని తనలోనే దాచుకున్నారు.
ఆ గదిలో ఆనందముంది, కాని అది నిజం తెలియని ఆనందం. సరిగ్గా అప్పుడు ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఒక గొంతు వినిపించింది. అది సుభద్ర, అభిమన్యుడి తల్లి. కళ్లనిండా నీళ్లతో, గాఢమైన దుఃఖంతో ఆమె అడిగింది, కృష్ణా, నా కొడుకు మరణ వార్తను నీ తండ్రికెందుకు చెప్పలేదు? ఆ ఒక్క ప్రశ్నతో అక్కడి సంతోషమంతా ఒక్కసారిగా ఆవిరైపోయింది.
ఆ మాట వినగానే అక్కడి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. సుభద్ర, వసుదేవుడు ఇద్దరూ ఆ వార్త తట్టుకోలేక దుఃఖంతో స్పృహ తప్పి పడిపోయారు. కృష్ణుడు వెంటనే వాళ్లను పట్టుకుని ఓదార్చడానికి ప్రయత్నించారు. కాని కొన్ని గాయాలు మాటలతో మానవు కదా. నగరంలో వినిపిస్తున్న సంబరాల శబ్దం ఆగిపోయింది. ఇప్పుడు అక్కడ మిగిలింది కేవలం దుఃఖంతో నిండిన నిశ్శబ్దం మాత్రమే.
చూశారుగా, ఆనందం, దుఃఖం ఇవి రెండూ వేర్వేరు కాదు, ఒకే నాణ్యానికి రెండు వైపులా లాంటివి. మరి ద్వారకా నగరం ఈ రెండిటిని ఎలా ఎదుర్కొంది? ఈ రెండిటి మధ్య ఎలా సమతుల్యం సాధించింది? అదే మనమిప్పుడు చూడబోయేది.
దుఃఖంలో ఉన్నా కర్తవ్యాన్ని విస్మరించలేదు కృష్ణుడు. ఆయన తన మేనల్లుడు అభిమన్యుడికి ఎంతో ఘనంగా అంత్యక్రియలు జరిపించారు. ఇది కేవలం ఒక కర్మకాండ కాదు. ఇది ఒక రాజు తన రాజ్యంలో ఒక వీరుడికిచ్చే గౌరవం. లక్షలాది మందికి బంగారం, రత్నాలు, ఆవులను దానం చేశారు. ఇదంతా ఒక వీరుడి త్యాగానికిచ్చే నివాళి.
ఆ రోజు సాయంత్రానికి ద్వారకలోని ప్రతి ఒక్కరిలోనూ రెండు రకాల భావాలు ఉన్నాయి. కృష్ణుడు తిరిగి వచ్చాడన్న ఆనందం ఒకవైపు, అభిమన్యుడు ఇక లేడన్న దుఃఖం మరోవైపు. ఆ రోజు వాళ్లు నవ్వారు, ఏడ్చారు. జీవితమంటే సుఖదుఖాల కలయిక అని నిజంగా అర్థం చేసుకున్నారు. చివరికి ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న దగ్గర ఆపుతుంది. నిజమైన ఆనందమంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండటమేనా? దుఃఖమనేదే లేకుండా ఉండటమా? లేక మనం కోల్పోయిన వాటిని గుర్తుచేసుకుంటూనే ఉన్నవాటితో సంతోషంగా ఉండటమా? బహుశా జీవితమంటే ఈ రెండింటి కలయికేనేమో. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.